Hi guys, welcome back to Saisa World. ఇప్పుడు నేను చూపించబోయే ఈ చీరల షాప్ అడ్రస్ వచ్చేసి పిఠాపురం దగ్గర గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామం అనమాట. షాప్ నేమ్ వచ్చేసి కేవీబీ ప్రసాద్ హ్యాండ్లూమ్స్. ఇక్కడ సారీస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఓన్లీ సారీసే అనమాట. రీసెంట్గా కాకినాడ వెళ్ళినప్పుడు ఈ షాప్కి అయితే వెళ్ళడం జరిగింది.
ఫస్ట్ నుంచి తీసుకొస్తే మనం షాప్లోకి వస్తున్నప్పుడు చూడమ్మా తీసినా అంత లేదు, నేను పెట్టి
ఇంకా నేనే ఎక్కువ తిన్నాను అందరికంటే స్వీట్లు.
చూడండి,
పెసర గ్రీన్.
మీరు పింక్ వేసిన దేనికి ఈ మోడల్ బ్లౌజ్ ఉండదండి.
ఇది బ్లౌజ్ వీటికేనా లేవన్నారు.
నేనే ఎక్కువ తిన్నాను.
ఓన్లీ ఈ మోడల్కి బ్లౌజ్ ఉండదండి. బోటెక్ స్టైల్ మేడం గారు, మీరు బయట కొంటే ఇది అరౌండ్ మీకు మూడు వేలు పైన అండి.
ఎక్కువ నిన్న.
బోటెక్ బోటెక్ వాళ్ళే కొంటే మూడు వేలు పైన అండి ఇది.
ఏముండవు ఇగో ఇసే కొంటాను. కలర్ చూడండి ఏది బాగుంది. బాగుంది కానీ చీర వేసిపోయినట్టు ఉంటుందేమో అని.
ముప్పై ఏళ్ళు
బాగుంటుంది, చాలా బాగుంటుంది. పక్కన పెడుతున్నాను మేడం గారు.
అది ఉంచండి. ఈ బ్లాక్
కూడా చూపిస్తాను.
ఇది బాగుంది.
బ్లాక్ ఒక డిజైన్ ఉంది.
చాలా కొంటారు ఇప్పుడు ఎనగా ఉంటుంది కంచిలో ఉంది ఎనభై వేలు పెట్టి నువ్వు వన్ అండ్ హాఫ్ మ్యారేజ్ మ్యారేజ్ mega marriage mega marriage అనుకుంది. అట్లా కూడా ఉన్నాయి చూడు.
అంటే తేలిపోయిన
Two lakhs two lakhs marriage two lakhs.
పళ్ళు అండి. Sorry design అంతా మీకు ఇలా వస్తుంది. బార్డర్ అండి. ఇది బ్లాక్లో డిజైన్ తీసుకున్నారు, చాలా బాగుంటుంది కలర్.
ఏం అంటాం చెప్తారు కానీ మనకేం కాకపోతే నువ్వేం చేయాలంటే ఫస్ట్
ఇది ఫైనల్ ఎంత అవుతుంది అన్నారు?
పదహారు యాభై.
పదహారు.
నువ్వు అవన్నీ మాకు వద్దు, మాకు మీ అందులో ఏం
నేను బయట వేరే వాళ్ళకి ఇచ్చి టూ ఫైవ్ అది కూడా మీకు క్లియర్గా చూపించాను. బాగుంటుంది చూడండి, డబుల్ షేడ్ వస్తుంది కలర్.
లోన్స్ డబ్బులు పే చేయాలి, ఇంటికి డబ్బులు పే చేయాలి, బయటకు వెళ్తే డాలర్స్
డైరెక్ట్ ఆనంద్ కదండి, అలాగని గ్రీన్ కదండి.
ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, ఇన్ని ఉంటాయి. లేకపోతే అసలు ఇంకోటి ఇంకోటి లోన్స్ తీసుకున్నాను, లోన్ నీకు కూడా అదే చెప్తున్నాను, నీకు కూడా నువ్వు కూడా ఆలోచించుకోవాలి అలాగా.
డిజైన్ కూడా మీకు నీట్గా ఉంటుంది.
అరే ఏదో ఒకటి చేయాలి, మనం స్ట్రిక్ట్గా చేయాలి, స్ట్రిక్ట్గా మార్కెట్ ఓపెన్ అయ్యిందంటే నువ్వు రెడీగా ఉండాలి అలాగనమాట.
జనరల్గా గ్రేకి ఈ షే ఈ కాంబినేషన్ చాలా రేర్ వస్తుందండి కలర్. ఇదిగోండి పళ్ళు, సారీ అంటే మీకు ఇలా వస్తుంది.
ఒక నెల రోజుల్లో పైసలు నువ్వు అంత చేసేయాలి, తెలిసిందా? అంటే లాజికల్ లాంగ్వేజ్ లాంగ్వేజ్ ఏం రాదు నీకు లోపు కదా, ఏ లాంగ్వేజ్
ఇది
కలర్ చీర చూడండి, నచ్చితే పెట్టుకోండి,
పైన రూమ్లో పెట్టుకో, మిగతా
ఇది ఎంత పడుతుంది అన్నారు?
లేకపోతే పదిహేడు యాభై మీకు ఫైనల్.
పైన రూమ్లో పెట్టుకో, టేబుల్ అది వేసుకో, కూర్చో సీరియస్గా చేయాలమ్మా చేయాలమ్మా, లేకపోతే చాలా కష్టం.
మీకు చెప్పేది టూ సెవెన్ అండి. ఇదిగో మీకు చీర నచ్చితే మనం ఎంతవరకు తగ్గించే అవకాశం ఉంటే అంత తగ్గించేస్తామండి. చాలా బాగుంటుంది చీర.
పక్కన పెడదాం అసలు.
చేయాలి, నువ్వు సీరియస్ చదువుకో, లేకపోతే ఎవడైనా చెప్తున్నాంటే వెళ్ళి వాడి దగ్గరికి
అంటే రిమైనింగ్ కలర్స్ మీకు రెగ్యులర్గా వస్తాయండి.
ఇది కూడా ఒకసారి చూపించండి.
డబ్బుల కోసం కాదు, పదివేల గురించి పెద్ద ప్రాబ్లం కాదు.
ఓకే,
ఎవడైనా చెప్తున్నాంటే ఏమవుతుందంటే
ఇదిగోండి ఇదిగోండి
ఇది బాగుంది. నాకు ఇది కూడా పక్కన పెట్టి చూద్దామా?
కదా,
చేసారా?
ఇది ఒక్కసారి ఇది అటు పక్కన
మరి తెలియదు ఏదో పైన మళ్ళీ ఇంకో రెండు మూడు చీరలు వచ్చేసి
ఇదిగోండి
నీకు కలర్స్ ఎక్కువ ఏ కలర్ అయితే
ఇక్కడ నాకు కూడా ఇది పద్నాలుగు
ఇదిగోండి బాడీ కలర్ అండి. అలా ఉంచండి, అలా ఉంచండి.
పద్నాలుగు
రెండాట్లు ఏది లుక్గా ఉంటుందో చూడండి. అదిగోండి
చూడమ్మా ఏది బాగుందా?
పద్నాలుగు వేల తొంభై ఉందా?
ఆ, ఇదే బాగుందా?
కలర్ డాబుగా ఇది
ఉమ్.
మీకు కట్టిన తర్వాత హైలైట్గా ఉంటుంది మేడం గారు కలర్ అయితే అండి.
అయితే రెండు డెబ్బై ఏడు నాలుగు అయింది అంతే. ఏడు నాలుగు నైంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ అంటే నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ plus
ఇది
ఇది బ్లౌజ్ ఉంటుంది
పైన
పక్కన పెడతాను.
కదండి.
బ్లౌజ్ వస్తుందండి.
ఆ, బ్లౌజ్ ఉండదు.
మూడు
ఓన్లీ ఈ మోడల్కి బ్లౌజ్ రాదండి.
అంటే ఇది పదిహేను
పోచంపల్లి కంచి బోర్డర్లో కలర్స్ తీయి.
పెద్ద ఉన్నాయి చేసేస్తాను. అపర్ణ హ్యాండ్లూమ్స్ ఒకటి
మీ దగ్గర లేని కలర్స్ చూడండి.
ఉమ్, అదేనా?
సీ గ్రీన్లో ఇది షేడ్ వేరండి, ఇది వేరండి. ఇదిగోండి ఇదొక కలర్ అండి, ఇదో షేడ్ అండి, గ్రే షేడ్లో.
మనం వచ్చాము అంతే, జనం వచ్చేసి. నాకు అసలు లేదు కూడా కలరు.
ఒకసారి పట్టుకోండి. అదే ఈ కాంబినేషన్ బాగా వచ్చింది. కాంబినేషన్ బాగా వచ్చింది. ఎంత రెండు
బాగా పెట్టి చూపించాను.
ఇంకా కలర్స్ ఉన్నాయండి, వేస్తాను.
ఉమ్.
అనే రమ్మనండి, విజయన్ రమ్మను ఒక మాట వాళ్ళు ఏదైతే
ఇది కూడా ఒకసారి ఇచ్చిందా?
ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. రియర్ కలర్ అండి, ఆల్ ఓవర్ అండి.
మనకి ఇది కాటన్ వస్తుంది, సాఫ్ట్ సిల్క్ వస్తుంది.
కాటన్ కాదండి, కుప్పడంలో సాఫ్ట్ అండి, కుప్పడంలో సాఫ్ట్ అండి.
సాఫ్ట్.
మీకు ఇది రఫ్ ఫినిషింగ్ అండి, ఇది స్మూత్ అండి.
ఆ రఫ్ బ్లౌజ్ అదే ఫిల్స్ అండి.
మీకు ఫిల్స్ కూడా ఈజీగా వస్తాయండి. ఇదిగోండి గ్రీన్ అండి, ఇదిగోండి
ఒకసారి బాగా ఇక్కడ మా కాళ్ళు వీడియో తీసుకుంటారు.
సుధీర్ అలా చూడు, చాలా గ్రాండ్గా ఉంటుంది కలర్.
చూడు, ఇది బాగున్నట్టుంది కదా.
అన్నీ అటు వస్తాయి.
ఇదిగోండి చూడండి నిండుగా ఉంటుంది. ఇది పింక్ షేడ్ కదండి, పర్పుల్ షేడ్ వస్తుందండి. వస్తుంది మీకు
మనం అదేంట దేనికా
సేమ్ అదే డిజైన్.
చూడు ఒకసారి.
అంటే ఏంట వసంత
సాఫ్ట్ అండి, పైథానీ బాగా డిజైన్ వస్తుంది మీకు. అది కలర్స్ వేస్తాను మేడం గారు, ఇంకా ఉన్నాయండి మీకు. అది మూడు ఐదులోది రెండు వేల ఏడు వందలు అలా పడుతుంది.
ఏం చీర చూస్తున్నావు?
కలర్స్ ఉన్నాయి, రీసెంట్గా వచ్చిన మోడల్ అండి. ఒకసారి అలా చూడండి, వాటిలో కలర్స్ అండి. ఆ కింద రో అండి, కింద రో అండి.
పట్టుకున్నా ఆయన ఉంది.
ఆ లైట్ కలర్ కనబడుతుంది చూడండి, అవండి. సారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ అండి. ఇంకా అది బుటా స్టైల్ అండి, దాంట్లోనే ఇది ఆల్ ఓవర్ అండి.
ఏదండి బుట్టా స్టైల్?
ఇది పక్కన పెట్టండి. ఇది అది ఒకటే మోడల్ అండి.
అది ఇది ఒకటే పింక్, ఉల్లిపాయ పింకును ఇది
మోడల్
ఇది బుటా టైప్ అండి.
పొటాస్టే.
బుట్ట
ఒక టూ మినిట్స్ అండి మాట్లాడుతున్నాను చూపిస్తాను.
ఇది ఇది ఒకటే మోడల్.
లెమన్ ఎల్లో వచ్చిందా? అన్ని పసుపులు వచ్చేస్తున్నాయి.
మీకు రెండు గాయత్రి కంచి లోకేష్, ఆ గాయత్రి మనకి వెళ్ళి లోకేష్ లోకేష్ వెళ్తా. ప్లేన్ కావాలండి.
ఇప్పుడు మీరు చూపెట్టినది అది చూపెట్టండి.
ఒకసారి అట్లా కలర్స్
ఎల్లో ఎల్లో ఉంటుంది.
వద్దురా బాబు నాకు ఇది వద్దు.
అవి
మామూలుగా చూస్తాను.
అవి పైథానీ ఆ కలర్స్ ఎలాగ
అదే అసలు అంత లుక్ ఇది లేదు.
మీరు ఆన్లైన్ రేట్ తగ్గట్టండి వాళ్ళకి నచ్చింది.
ఇది ఓకేనా?
అది అది
చూడండి, ఇది గ్రీన్ షేడ్ వస్తుందండి, ఇది ఎల్లో షేడ్ వస్తుందండి. ఇదిగోండి మీకు బార్డర్ చూడండి, దానికి
ఇదే బాగున్నట్టుంది అంటే కదా.
అదే
మీకు ఫ్యాక్ట్ చెప్పనండి, ఇది బార్డర్ లైట్ అవుతుందండి, ఇది బార్డర్ నిండుగా ఉంటుంది, బాడీ కూడా మీకు నిండుగా ఉంటుంది, బుట్ట కూడా చాలా క్లారిటీగా ఉంటుందండి. కాటన్, ఇది కాటన్ అండి, కాటన్లో మోడల్స్ అండి. చందేరి అంటే మీకు ఈ ఫినిషింగ్ ఉంటుంది, చిన్న బార్డర్ వస్తుంది అండి. ఇంకా సింగిల్ వస్తే కలర్ చార్ట్ ఉంటుందండి.
ఏదో సిల్క్ మిక్చర్లు కాకపోతే
చూపించండి.
ఇది బాగుంది,
డిజైనర్ పోచంపల్లి అంటే ఊరి పేరండి.
ఇది బాగుంది. కదా ఒకటే డిజైన్ అయిపోయింది అన్నారని ఇది ఈ పాపకండి తీసుకుంటే బాగుంటుంది.
ఇంకండి సింపుల్ గ్రీన్
వెంకటగిరి వచ్చింది.
కవర్లో చూస్తేనే ఆన్సర్. శారీ అంతా ఒకటి వస్తుంది. బ్లౌజ్ బాగుంది.
ఇది ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
ఇది మనకి
ఇదిగో
అంటారా?
స్మూత్ ఉంటుందండి, రఫ్ ఏమి ఉండదండి. అమ్మ రఫ్ ఉంటే నేను చెప్పేస్తానమ్మా. ఇదిగోండి, ఇది ఇలా చూపించండి. చూడండి, గ్రీన్
ఇది బాగుంది. ఏది ఇదా?
డిఫరెంట్ అండ్ కలర్ అండి.
ఏది చూపించండి.
స్నఫ్ ఎక్కువ రాదమ్మా ఇది కలర్.
ఉంచాను.
ఇది బాగుంది. ఇందాక మనకి ఎందుకు చూపించుకోలేదు మనమా?
ఆయన చూపించింది కాబట్టి మనకు లుక్ అందదు.
మీకు మోడల్ నచ్చితే నేను కలర్ చేస్తానని చెప్పానండి.
ఇది బాగుంది.
కలర్ చూడమని కూడా చెప్పానండి. మీరు వాటిలో కలర్ చూసి ఉండిపోయారు.
బాగుంది బాగుంది.
అంటే వైట్ మీద
ఈ అమ్మాయి సూట్ అవుతుంటారా?
ఓకే ఏదనుకుంటే నువ్వు చూస్తావా?
ఇది తేలిపోద్ది మనండి. ఈ అమ్మాయికి సూట్ అవుతుందేమో.
లైట్ కలర్ అండి, చూడు బాగుంటుంది. మీరు ఇందాక వేరే మోడల్ చూసారండి, ఆనియన్ రెడ్ అన్నాను, ఆ షేడ్ వస్తుంది, గ్రీన్ అండి.
మోత పోతుంది, మోతగా ఉంటుంది కదా.
మా హలో నమస్తే అండి, చెప్పండి.
ఇది బాగుంది. ఇది బాగానే ఉంటుంది.
అది స్క్రీన్ షాట్ తీసి నాకు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు ఫొటోస్ పంపిస్తానండి. కాకినాడ దగ్గర పిఠాపురం మేడం గారు.
ఆ పై బార్డర్ పై
చెప్తాను చెప్తాను చూసి మీకు కన్ఫర్మ్ చేస్తాను. ఒక్క నిమిషం అండి.
ఏ టైప్ అవుతుంది?
ఆ పెట్టండి, వాట్సాప్లో పంపించండి.
కాదు, అది
గ్రే గ్రే అమ్మ, గ్రే కలర్ అది డిఫరెంట్గా ఉంటుంది కలర్.
మీకు ఎలా ఉంది?
దీని అంత లుక్ రాదు. ఆ గ్రీన్ అదే వస్తుందండి.
మీకు ఫోటో ఇదండి,
ఆ పైది
ఇదండి
గ్రీన్లు నువ్వులు
అది కాదు,
బ్లూ వస్తుంది, ఇది మారుతుంది బార్డర్, గ్రీన్ కూడా మారుతుంది మీకు. మా డిజైన్ ఒకటే అండి రెండుని. ఇదిగోండి, చాలా హైలైట్గా ఉంటుందండి కలర్ అయితే అండి.
ఇది చాలా బాగుంది.
ఇదిగోండి,
ఉమ్.
హరే కృష్ణ. ఇదిగోండి చూడండి, దాని దీనికి బార్డర్ ఎంత మారిపోయిందో లుక్.
ఇది బాగుంది.
ఏ బార్డర్ బాగుంటుంది అంటారండి? కాపర్ అదా?
ఈ కలర్ అయితే రేర్ అమ్మా, ఎక్కువ రాదండి. బ్లూ వస్తుంది కానీ దీనికైనా హైలైట్గా ఉంటుందండి.
అదే కదా.
చూడండి, అది ఉండదు, మీకు తెలిసిపోతుంది కదా బార్డర్ లుక్. అమ్మ ఏది ఇచ్చినా ఒకటే, కాకపోతే బాగున్నా చెప్తే మళ్ళీ వస్తారండి షాప్.
రెండు బాగున్నాయి.